Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం వినాయక చవితి రోజున తప్పక వినవలసిన శమంతకమణి కథను తెలుసుకుందాం. ద్వాపర యుగంలో ద్వారకలోనున్న కృష్ణుడి దగ్గరకు నారదుడు వచ్చి ఆ కబురు ఈ కబురు చెప్పి చంద్రుడి మీద శాపం విషయం కూడా చెప్పాడు. ఆ శాపం పొందిన వినాయక చవితి ఈ రోజే కాబట్టి నేను తొందరగా వెళ్ళాలి అనేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు కూడా ప్రజలందరికీ చంద్రుడిని చూడవద్దు అని చాటింపు వేయించాడు. అతనికి పాలంటే ప్రీతి కదా, తనే స్వయంగా పాలు పిండుదామని ఆకాశం కేసి చూడకుండా ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పిండుతూ ఉంటే పాలలో చంద్రబింబం కనిపించింది. హతవిధి, నేనేమి నీలాప నిందలు పడాలో కదా అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చాడు. అతని వద్ద shamanthaka mani ఉంది. అది సూర్యవరం వల్ల పొందాడు. శ్రీకృష్ణుడు అది చూసి ముచ్చటపడి తనకిమ్మని అడిగాడు. అది రోజుకు 8 బారువులు బంగారాన్ని ఇస్తుంది. అలాంటిది ఏ మూర్ఖుడు కూడా వదులుకోడు అన్నాడు సత్రాజిత్తు. దాంతో శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంఠంలో ధరించి వేటాడడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహం ఆ మణిని చూసి మాంసం అనుకుని అతనిని చంపి మణిని తీసుకొని పోతుండగా జాంబవంతుడు అనే ఒక భల్లూకం సింహమును చంపి మణిని తన గుహకు తీసుకొని పోయి తన కూతురికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఇదంతా తెలియని సత్రాజిత్తు ఇంకేముంది, మణి ఇవ్వలేదని కోపంతో శ్రీకృష్ణుడే నా తమ్ముణ్ణి చంపి మణి తీసుకున్నాడు అని చాటింపు వేయిస్తాడు. శ్రీకృష్ణుడు తను భయపడినట్టుగా నీలాప నిందలు రానే వచ్చాయి. దాన్ని ఎలాగైనా రూపుమాపాలి అని సంకల్పం చేసి సపరివారంగా అడవిలోకి వెళ్ళి వెతకడం మొదలుపెట్టాడు శ్రీకృష్ణుడు. అక్కడ ప్రసేనుడి శవం, సింహం అడుగుజాడలు, గుహ వైపుకు భల్లూకం అడుగుజాడలు కనిపించాయి. ఆ దారి వెంట పోయి గుహలోకి వెళ్ళి ఉయ్యాలకు కట్టి ఉన్న మణిని తీసుకొని వస్తుంటే ఎవరో వింత మనిషి వచ్చాడు అని జాంబవతి కేకలు వేసింది. అది విన్న జాంబవంతుడు కోపంగా శ్రీహరి మీదికి యుద్ధానికి దిగాడు. వాళ్ళిద్దరి మధ్య 28 రోజులు రాత్రింబగళ్ళు హోరాహోరీ యుద్ధం జరిగింది. రాను రాను జాంబవంతుడు క్షీణించడం మొదలుపెట్టాడు. అప్పుడతడు తనతో యుద్ధం చేస్తుంది ఎవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుణ్ణి సంహరించిన శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. వెంటనే చేతులు జోడించి, దేవాది దేవ, ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో భక్తజన పాలకులైన శ్రీరామచంద్రునిగా గుర్తించాను. ఆ జన్మలో నీవు నా మీద అభిమానంతో కోరిక కోరుకోమంటే నేను తెలివి తక్కువగా నీతో యుద్ధం చేయాలని కోరుకున్నాను. నీవు ముందు ముందు తీరుతుంది అన్నావు. అప్పటి నుండి నీ నామస్మరణ చేస్తూ నీకోసం ఎన్నో యుగాలుగా ఎదురు చూస్తున్నాను.
నా ఇంటికి వచ్చి నా కోరిక నెరవేర్చావు. ధన్యుడిని స్వామి, నాలో శక్తి క్షీణిస్తుంది, జీవితేచ్ఛ నశిస్తోంది, నా అపచారం మన్నించి నన్ను కాపాడు అని పరిపరి విధాలా ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుడి శరీరమంతా తన చేత్తో నిమిరి, జాంబవంత, శమంతకమణిని అపహరించాను అన్న నింద వచ్చింది. దాన్ని రూపుమాపడానికి వచ్చాను. నువ్వు ఆ మణిని ఇస్తే నేను వెళ్ళి వస్తాను అన్నాడు. జాంబవంతుడు సంతోషంగా మణిని తన కూతురు జాంబవతిని కూడా కానుకగా ఇచ్చాడు. తనతో వచ్చిన తన బంధుమిత్ర సైన్యంతో శమంతకమణితో జాంబవతితో సత్రాజిత్తు దగ్గరికి వెళ్ళి అందరి సమక్షంలో జరిగింది వివరించాడు. సత్రాజిత్తు పశ్చాత్తాపం చెంది లేనిపోని నిందలు వేసినందుకు క్షమాపణ కోరాడు. ఆ పాప పరిహారంగా తన కుమార్తె సత్యభామని భార్యగా స్వీకరించమని ఆ మణిని కూడా కానుకగా ఇచ్చాడు. శ్రీకృష్ణుడు సత్యభామని స్వీకరించి మణిని మృదువుగా తిరస్కరించాడు. ఒక శుభముహూర్తాన శ్రీకృష్ణుడు సత్యభామని జాంబవతిని పెళ్లి చేసుకున్నాడు. దానికి వచ్చిన దేవాది దేవతలు ఋషులు శ్రీకృష్ణునితో, స్వామి, మీరు సమర్థులు కనుక నీలాప నిందలు తొలగించుకున్నారు, మాబోటి అల్పుల మాటేమిటి అన్నారు. శ్రీహరి వారి యందు దయతలచి భాద్రపద శుద్ధ చవితి రోజు ప్రమాదవశాన చంద్రదర్శనం అయినా ఆ రోజు ప్రొద్దున గణపతిని యథావిధిగా పూజించి shamanthaka mani కథను విని పూజాక్షతలు తలమీద వేసుకుంటే ఎటువంటి అపనిందలు పొందరుగాక అని అనగానే దేవతలు మునులు సంతోషించారు. కాబట్టి మునులారా, అప్పటి నుండి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజున దేవతలు, మహర్షులు, మనుష్యులు అందరూ తమ తమ శక్తి కొలది గణపతిని పూజించి తమ తమ కోరికలను నెరవేర్చుకుంటూ సుఖంగా ఉన్నారు అని సూతముని శౌనకాది మునులతో చెప్పారు. ఈ వీడియోలో మనం వినాయక చవితి రోజున తప్పక వినవలసిన shamanthaka mani కథను తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.